హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజెస్ చూసారు కదా, నేను ముందు స్టిచ్ చేసిన బ్లౌజెస్ అండి. అక్క చెల్లెలకి స్టిచ్ చేశానని చూపిస్తే అప్పటి నుంచి రోజుకు ఒక్క కామెంట్ అన్న వస్తుంది, ఈ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి అక్క అని. అప్పుడైతే అర్జెంటుగా స్టిచ్ చేయడం వల్ల నేను కటింగ్ స్టిచ్చింగ్ పెట్టలేకపోయాను. ఫ్రంట్ వచ్చి princess cutting, deep neck, front open వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్, లోపల కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. దీని కటింగ్ స్టిచ్చింగ్ అయితే ఉందండి, కిందన ఇస్తాను లింక్ అనేది చెక్ చేయండి. అయితే ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నారు అక్క అనుకుంటున్నారా? మనకి సేమ్ ప్యాటర్న్ అయితే ఇప్పుడు స్టిచ్ చేయమని ఈ సారీ అయితే ఇచ్చారండి. పెళ్లి కూతురు సారీ మనకి ఒక ముప్పై కిలోమీటర్ల అవతల నుంచి వచ్చి మరీ ఇచ్చారు. ఇప్పుడైతే స్టిచ్ చేయాలన్నా కూడా స్టిచ్ చేయండి అక్క, మీరు బాగా స్టిచ్ చేస్తారని చెప్పి ఇచ్చి వెళ్ళారు. మనకి సారీ మొత్తం కూడా ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఏ మోడల్ కావాలో సెలెక్ట్ చేసుకోమంటే వాళ్ళైతే ఈ మోడలే కావాలన్నారు. ఇంకా మీకు కూడా వీడియోకి యూజ్ అవుతుందని చెప్పి నేనైతే తీసుకున్నాను. అయితే హ్యాండ్కి వచ్చేసి మనము శారీలోని కలర్ తీసుకొని బుట్ట అయితే పెట్టాలి. పళ్ళు పట్టు ఇలా వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చిందండి. బార్డర్ అంతా కూడా వేయొద్దన్నారు, ఎందుకంటే చిన్నపిల్ల కదా, సన్నగా కూడా ఉందని చెప్పి సగం వేస్తానంటే ఓకే అని చెప్పారు. దీని కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. అలానే ఇది వచ్చేసి వాళ్ళ చుట్టాలదండి. ఇదైతే అర్జెంట్ కాదు, తర్వాత ఇచ్చినా పర్వాలేదని చెప్పి బాడీ మెజర్మెంట్స్ అయితే ఇచ్చేసి వెళ్ళారు. శారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్. దీనిపైన వచ్చిన డిజైన్ అనేది నాకు ఇంకా బాగా నచ్చింది. ఇలా బర్డ్స్ తోటి వచ్చింది, అది కూడా మనకి ఇలా స్ట్రైట్ లైన్స్ లాగా రావడం వల్ల డిజైన్ అనేది లుక్ బాగుంది. బార్డర్ అయితే ఇంకా సింపుల్గా నీట్గా ఉందండి. ఈ saree's అయితే మీషోలో కూడా అవైలబుల్గానే ఉన్నాయి, కావాలి అన్న వాళ్ళు సెర్చ్ చేయండి. వీళ్ళదైతే మోడల్ ఏం లేదు, జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసి స్టిచ్ చేసేయమన్నారు. లైనింగ్స్ ఫాల్స్ కూడా మనల్ని వేయమన్నారు. దీని బ్లౌజ్ పీస్ అయితే బాగా నచ్చిందండి నాకు. జస్ట్ హ్యాండ్కి బార్డర్ వచ్చినా అక్కడక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మీకు ఈ saree's ఎలా అనిపించినాయి కామెంట్ చేయండి. బ్లౌజ్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి.